డిసెంబర్ 9 తెలంగాణ రాజకీయాల్లో బిగ్ డేగా నమోదు కాబోతుంది. సోనియా గాంధీ పుట్టినరోజును ఏడాది ప్రజాపాలన సంబరాలకు ముగింపును ఒక్కటిగా చేర్చి హెవీ వెయిట్ సెలబ్రేషన్ కి మాస్టర్ ప్లాన్ రెడీ చేసింది రేవంత్ సర్కార్. డిసెంబర్ 9న సచివాలయంలో జరిగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ సంబరాల్లో కీలక ఘట్టం. కానీ ఇక్కడే మదర్ సెంటిమెంట్ ని తెర మీదికి తీసుకొచ్చి తెలంగాణ తల్లి విగ్రహ నమూనాపై తీవ్రమైన అభ్యంతరాలు లేవనెత్తుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ ఏడాది డిసెంబర్ 9ని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రజాపాలన ఏడాది విజయోత్సవాల ముగింపు సందర్భంగా సర్కార్ నేతృత్వంలో సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగబోతుంది. అయితే తెలంగాణలో పోటాపోటీ విగ్రహాలకు వేదిక కానుంది. ఒకే నగరంలో ఒకే సమయంలో ఒకే రోజు అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు వేరు వేరు తెలంగాణ తల్లి విగ్రహాలను ఆవిష్కరించాలని భావిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే అదే సమయానికి మేడ్చల్ జిల్లా కార్యాలయంలో కేటీఆర్ పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని పునరావిష్కరించనున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఆవిష్కరిస్తున్న విగ్రహం సవతి తల్లిదని, అసలైన తెలంగాణ తల్లి విగ్రహం తమది అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ మహిళా సమాజాన్ని అవమానించే విధంగా రేవంత్ రెడ్డి కొత్త రూపంలో విగ్రహాన్ని తయారు చేశారని, పక్కనున్న తెలుగు తల్లి విగ్రహం నగలు కిరీటంతో ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం మాత్రం పేదరికంలో కనబడాలా అని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ మాత్రం ఇప్పటి వరకు ఉన్న తెలంగాణ విగ్రహం హంగు ఆర్భాటాలతో నగలు కిరీటాలతో వడ్డానం పెట్టుకుని ఉండటాన్ని తప్పుపడుతున్నారు. ఈ విగ్రహం ఓ దొరసాని మాదిరిగా ఉందని, సామాన్య తెలంగాణ మహిళను గుర్తు చేసేలా కొత్త తెలంగాణ విగ్రహాన్ని మేము రూపొందించామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఫౌంటైన్ ఏర్పాటు పనులను కూడా పరిశీలించారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్. డిసెంబర్ 9న సచివాలయంలో సగటు సామాన్య మహిళను పోలిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇటు అదే సమయానికి బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ పార్టీ కార్యాలయంలో నగలు, వడ్డానాలు, కిరీటాలతో కూడిన పాత విగ్రహాన్ని 8 ఫీట్ల హైట్తో ఆవిష్కరించనున్నారు. ఓవైపు భరతమాత ఫోటో, ఒక రాష్ట్రం తెలుగు తల్లి విగ్రహం నగలు కిరీటంతో ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం పేదరికంలో చూపించడం తెలంగాణ మహిళా సమాజాన్ని అవమానించడమే అంటున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం 14 ఏళ్ల ఉద్యమ కాలంలో 10 సంవత్సరాల ప్రభుత్వంలో తెలంగాణ ప్రజలు ఆమోదించిన విగ్రహమని, ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్తగా విగ్రహాన్ని తీసుకొచ్చి వివాదం చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. తెలంగాణలో వచ్చే రోజుల్లో ఇదే తరహా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతి చోట ఆవిష్కరిస్తామంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో ప్రతిపక్షాల విమర్శలపై మంత్రి కొండా సురేఖ స్పందించారు. బంగారు ఆభరణాలు, వడ్డానాలు పెట్టి తెలంగాణ తల్లిని గతంలో దొరసానిలాగా, కవితలాగా తయారు చేశారన్నారు. సబ్బండ వర్గాల ప్రతినిధిగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశామన్నారు మంత్రి కొండా సురేఖ. సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటయ్యే స్థలానికి ఆగస్టు 8న భూమి పూజ చేశారు సీఎం రేవంత్. విగ్రహం చుట్టూ అదనపు హంగులను కూడా ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. రాత్రి కాగానే లేజర్ లైట్ల వెలుగులు విరచిమ్మేలా విగ్రహం చుట్టూ పెద్ద ఫౌంటైన్ రాబోతుంది. ట్యాంక్ బండ్ పైకి, ఎన్టీఆర్ మార్గ్లోకి వచ్చే సందర్శకులకు సైతం తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసేందుకు అనుమతిస్తారు. ఇదంతా అటుంచితే విగ్రహ నమూనాపై మొదలైన వివాదమే ఇప్పుడు హాట్ టాపిక్.